తెలంగాణకు పెండింగ్ నిధులే విడుదల ఎజెండాగా cm revanth reddy ఢిల్లీ పర్యటన కొనసాగుతుంది. హస్తినాలో ఆయన మొదటి రోజు బిజీ బిజీగా గడిపారు. ముగ్గురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్ర సమస్యలను విన్నవించారు. బంధువుల వివాహ కార్యక్రమం నిమిత్తం రాజస్థాన్కు వెళ్లిన ఆయన నిన్న సాయంత్రం ఢిల్లీకి చేరుకున్న వెంటనే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, రహదారులు భవనాల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశమయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమైన రహదారులు, మెట్రో రైల్ ప్రాజెక్ట్, సింగరేణి బొగ్గు గనులు, కేంద్రీయ విద్యాలయాల కేటాయింపు గురించి విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో వివిధ రకాల అభివృద్ధి పనులకు కేంద్ర ప్రభుత్వం మద్దతు సాధనకు కృషి చేయాలని కిషన్ రెడ్డిని సీఎం కోరారు. ప్రాంతీయ రింగ్ రోడ్డు, హైదరాబాద్ మెట్రో రెండో దశతో పాటు హైదరాబాద్, వరంగల్లో సివరేజీ, భూగర్భ డ్రైనేజ్ ప్రణాళికలు, సింగరేణి బొగ్గు గనుల కేటాయింపు అంశాలు వారి మధ్య చర్చకు వచ్చాయి. మొత్తం 1,63,559.31 కోట్ల విలువైన ప్రాజెక్టుల విషయంలో కేంద్రం నుంచి సహకారం అందేలా చూడాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. తెలంగాణకు కేంద్రీయ విద్యాలయాలు కేటాయించాలని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు ముఖ్యమంత్రి కోరారు. ఇటీవల రాష్ట్రానికి 7 నవోదయ విద్యాలయాలు కేటాయించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. డీమ్డ్ యూనివర్సిటీల గుర్తింపునకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్ఓసి తీసుకునేలా చూడాలని కోరారు.